Hi viewers, welcome to my channel. ఈరోజు మనం beetroot chicken fry ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. బీట్రూట్తో చాలా వెరైటీస్ చేయొచ్చు. ఈరోజు నేను beetroot chicken fry చేశాను. ఇది చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీకి మనం 2 మీడియం సైజు బీట్రూట్ని తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా పైన చెక్కు తీసుకొని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to our channel. ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తురుముకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బాణీ తీసుకొని దానిలో ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయే విధంగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ఇవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న బీట్రూట్ మిశ్రమాన్ని కూడా దీనిలో కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది బీట్రూట్ని. అలాగే దీనిలో ఒక టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. బాగా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. దీనిలోకి ఒక హాఫ్ కేజీ chicken తీసుకుంటున్నాను. ఈ chicken కూడా ఇందులో వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని అది మొత్తం కలిసే విధంగా ఈ విధంగా కలిగి తిప్పుకుంటే సరిపోతుంది. ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూద్దాము. చూసారు కదా, అది బీట్రూట్ అదంతా ఇలా చికెన్కి ఈ విధంగా పడుతుంది. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఇప్పుడు chicken ఉడికిందా లేదో చూసుకోవాలండి ఒకసారి. చూసారు కదా, బాగా ఉడికింది. ఉడికిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాల పొడి వేసుకున్నాను ఇందులో. అలాగే హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్లు కారం కూడా వేసుకొని మళ్ళీ దీన్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చికెను, బీట్రూటు అన్నీ ఈ విధంగా కలిసే విధంగా కలుపుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా 5 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడి వేసుకోవాలండి. ఇది ఆప్షనల్, వేసుకుంటే బాగుంటుంది, వేసుకోకపోయినా ఏం కాదు. దీన్ని కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఈ విధంగా మగ్గనివ్వాలి. చూసారు కదా ఎంత బాగుందో beetroot chicken fry. దీన్ని కొత్తిమీరతో సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.